హాయ్ అండి, welcome back to Mariyam Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా మేము ఉండేదేమో రాజస్థాన్లో కదండి, ఫుల్ చలి ఉంటుంది. అసలైతే ఇంకా ఈ టైంలో ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాంటి అయితే పిండి అయితే అస్సలు పొంగదనమాట. సో ఈరోజు ఒక చిన్న టిప్పు చెప్పి మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. సో ఎప్పుడైనా కానీ అంటే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా చలి ఎక్కువగా ఉంటుంది. సో రాజస్థాన్లో ఉండే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో మనము రైస్ నానబెడతాం కదా దోశ కోసము, అది కొంచెము హాట్ వాటర్తో నానబెట్టేయాల. అలాగే పిండి మనము మిక్సీ పడుతున్నప్పుడు కూడా కొంచెం వాటర్ హాట్ వాటర్తోనే చేసుకున్నాం అనుకోండి, పిండి బాగా పొంగుతుంది. అసలైతే నాకు ఈ టిప్పు తెలిసిన దగ్గర నుంచి నేను అప్పటి నుంచి ఇలా చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా రాజస్థాన్లో చెప్పక్కర్లేదు, పిండి అయితే అసలు పొంగదండి బాబు, అంత చలిగా ఉంటుంది. సో అందుకని అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా నేను మా వారు డ్యూటీ వెళ్ళిపోతారు కదా, అందుకనేసి బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా దోశ పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. నేను పల్లీలు ముందే ఫ్రై చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడైతే తెచ్చుకుంటాను కదా షాప్లో నుంచి ఒక అర్ధ కిలో కానీ కిలో కానీ, అప్పుడే నేను ఆ రోజే ఒక కిలో అంతా కూడా ఫ్రై చేసి పెడతాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఫ్రై చేయాలా, అవి చల్లగవ్వాలా, చట్నీ పట్టాలా అంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ లాగా అవుతుంది. ఎవరైనా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోవాలి, ఇప్పుడు స్కూల్ పిల్లలకి వెళ్ళిపోతారు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి, అలాగే చేసే వాళ్ళకైతే ఈ టిప్ అయితే కొంచెం యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో ఇంకా ఇంకా నేనైతే ఒక సైడు దోశ చేస్తూ ఇంకో సైడ్ అయితే ఇంకా చట్నీ అయితే ఆల్రెడీ పట్టేసాను, ఇంకా తాలింపులోకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అండి ఇంక ఇప్పుడు మనము నా డైలీ వర్క్ చేసుకుంటూ ఈరోజు ఇంకా నా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ మనం అందరం ఇప్పుడు మాట్లాడుకుందాము. సో అండి ఇంకా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో చాలామంది అడుగుతున్నారు, అక్క మీ ప్రెగ్నెన్సీ తర్వాత ఏమైంది ఏంటి అనేసి. ఇంక ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చూసారు కదా అన్ని ప్రాబ్లమ్సే, సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా ప్రాబ్లమ్సే, అన్ని చోట ప్రాబ్లమ్సే. ఇప్పటికి కూడా హ్యాపీగా ఉన్నారా అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పటికి కూడా మేము హ్యాపీగా ఉన్నాము లేము అనేది కూడా నేను కన్ఫామ్గా చెప్పలేనండి. ఎందుకంటే మా అలాగే ఉంటుంది. మేము ఇక్కడ ఉన్నప్పుడైతే మంచిగా హ్యాపీగానే ఉంటాము, ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మా లైఫ్లో ఇంకొక థర్డ్ పర్సన్ ఉండరు కదా, మేము దూరంగా ఉంటాం కదా అందరికీ. సో ఎప్పుడైతే మేము లీవ్ వెళ్ళిపోతామో అప్పుడే మాకు ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మా వారి విషయానికి వస్తేనేమో ఇంకా తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇవ్వాలో తల్లిదండ్రులకి ఇవ్వకూడదో అనేది నాకైతే ఈ విషయంలో అస్సలు అర్థం కాదు. సో ఎంతగానంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు విని మా దగ్గరికి రావడము, మాతో మాట్లాడడము అన్నీ మానేస్తారండి. అంతగా తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇస్తాడు. అదేంటో ఏమో కానీ పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మ నాన్నలు గుర్తుకు రారు, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మ నాన్నలు ఎందుకు గుర్తుకొస్తారో ఏటో, వాళ్ళు చెప్పిన మాటలు వింటారు, వాళ్ళు చెప్పినట్లనే చేస్తారు. అంతగా ప్రేమించిన అమ్మాయిని కూడా తల్లిదండ్రుల కోసము దూరం చేసుకోవడానికి కూడా రెడీ అయిపోతారు. ఈ మధ్యకాలంలో నాకు కొంతమంది సిస్టర్స్ కామెంట్ చేస్తున్నారు, సిస్టర్ మేము కూడా Love Love చేసుకున్నాము, పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాము, మరి ఎలా ఉంటుంది లైఫ్ అనేసి అడుగుతున్నారనమాట. నేను అందరికీ ఇచ్చే సజెషన్ ఒక్కటేనండి, మీరు Love marriage చేసుకోవాలనుకుంటే నే అంటే పేరెంట్స్ని ఒప్పించే పెళ్ళి చేసుకోండి. పేరెంట్స్ని ఒప్పించకుండా పెళ్ళి చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాలి. చెప్పాను కదా, మూడు సంవత్సరాల వరకు మా అమ్మ వాళ్ళు నాతో మాట్లాడలేదు. కొంత కొంతమంది అయితే నేను నాకన్నా మూడు సంవత్సరాలు పట్టింది, కానీ ఇంకొంతమందికి అయితే పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అలాగా దగ్గరికి రానియని వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొక సిస్టర్ ఈ మధ్యకాలంలో నాకు కామెంట్ చేసింది, తను ముస్లిం అంట, వాళ్ళ హస్బెండ్ క్రిస్టియను. సో వాళ్ళ నాన్న, అమ్మాయి వాళ్ళ నాన్న చనిపోతే కూడా చూడటానికి కూడా పంపించలేదని ఒక సిస్టరు కామెంట్ చేశారు. ఇంకో సిస్టర్ కామెంట్ చేశారు, సిస్టర్ ఒకవేళ మా అంటే వాళ్ళ డాడీ కూడా ఇలాగే చనిపోతే కూడా పంపించలేదంట, సారీ చనిపోలేదు, ఏదో పెళ్ళి ఉంది అనమాట, వాళ్ళ బ్రదర్దో ఎవరిదో పెళ్ళి ఉంటే పంపించలేదు. ఒకవేళ మా ఇంట్లో డబ్బులు కానీ బంగారు కానీ ఇస్తున్నారంటే ఒకవేళ నన్ను పంపించతోలేమో కానీ ఇంకా పెళ్ళి అనేసి నన్ను పంపించలేదు చూడండి సిస్టర్ అనేసి తను అలాగా చెప్తూ ఉన్నారు. చూస్తున్నారా, మీ మా అంటే మీకోసము మా అమ్మా నాన్నల్ని వదిలిపెట్టుకొని మీకోసం మేము వస్తే అదేటో కానీ పెళ్ళయిన తర్వాత అంతవరకు మంచిగా భార్యకు రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, లేదంటే ప్రతి విషయంలో తనకి తోడుగా ఉండే హస్బెండ్ కూడా ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో తను కూడా టోటల్గా చేంజ్ అయిపోతాడు. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. అందరూ ఓకే అప్పుడులాగా ఉండరు, చాలా మారిపోతారు. అప్పుడు మీరు ఇంకా నేను ఎందుకు చేసుకున్నానా అని బాధపడాల్సిన రోజులు కూడా వస్తాయి. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నా లైఫ్ స్టోరీ అంతా నేను చెప్పడానికి ఒకటే కారణం అండి. ఇన్ కేసు మీరు Love marriage చేసుకోవాలనుకున్నా, లేదంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా కానీ ఒక్కసారి ఇలాంటి వీడియోస్ నాలాగా కొంతమంది స్ట్రగుల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వీడియోస్ కింద కొంతమంది కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ వీడియోస్ కానీ చూడడం కానీ, లేదంటే వీడియోస్ కింద ఉన్న కామెంట్ చదవడం బట్టి మీకు తెలుస్తుందండి. కొందరి అనుభవాలను చెప్తారనమాట. సో నిజంగా నా టైంలో నాకు ఎవ్వరూ చెప్పలేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఎవరు చెప్పకుండానే పెళ్లి చేసుకున్నాను. ఒక సిస్టరు పుష్పలత అనేసి ఒక సిస్టర్ ఉన్నారు. Thank you sister, మీ ఓపికను మీ సహనాన్ని బట్టి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే తను ఎంత వివరంగా తల్లిదండ్రుల గురించి ఆలోచించి కొన్ని వీడియో తను మెసేజ్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
నిజంగా మా ఇంట్లో నేను ఒప్పించి చేసుకోవాలని అనే ఆలోచన నేను ఎందుకు చెయ్యలేదంటే, ఎందుకంటే మాది ఒకటే రిలీజన్ కాదు, అలా అనేసి ఒకే విధానం కూడా కాదు. ఇప్పుడు హిందూస్లలో ఎన్నో రకాలు ఉంటాయి, కానీ హిందూస్ అంటారు కదా. సో మాదైతే అలా కూడా కాదు కదండి. మా వారేమో ముస్లిం అయిపోయారు, నేనేమో క్రిస్టియన్ అమ్మాయి అయిపోయాను. క్వైట్ ఆపోజిట్ కదండి. సో ఒప్పుకోరన్న ఉద్దేశంతోనే చెప్పకుండా చేసుకోవాల్సి వచ్చింది. సో అలా అనమాట. అంతేగాని పేరెంట్స్ని బాధ పెడతా పెట్టాలని కాదు. ఎందుకంటే కొన్ని మనము ఆ సిచ్యువేషన్లో ఇలాగా తల్లిదండ్రులను వదిలిపెట్టుకోలేము, అలా అని ఇతన్ని వదిలిపెట్టుకోలేక ఈ సిచ్యువేషన్లో కన్ఫ్యూజ్ అయిపోయి అలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చేది కొన్ని కొన్నిసార్లు. సో అంతే తప్పించి తల్లిదండ్రులని బాధ పెట్టాలని కాదు. ఇన్కేస్ అండి ఎవరైనా కానీ Love marriage చేసుకోవాలి అని అనుకుంటే ఒకసారి ఇలాంటి వీడియోస్ లేదంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ దగ్గరగా ఉంటారు, మీ గురించి మంచి ఆలోచించే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ సజెషన్ తీసుకోండి. నేను చేసుకుంటే ఎలా ఉంటుంది, ఏం లేదు అని ఆలోచించి వాళ్ళతో మాట్లాడి చేసుకోండి. నా టైంలో నా ఫ్రెండ్స్ కూడా చెప్పలేదు, మా ఇంట్లో వాళ్ళు కాదు, ఎవ్వరికి కూడా నేను షేర్ చేసుకోలేదండి. నా అంతా నేను డెసిషన్ తీసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, అంతే తప్పించి ఇంకా ఎవరిని కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ చేయలేదు. ఏదున్నా మేమిద్దరమే డెసిషన్ తీసుకోవడము, మాట్లాడుకోవడము అలాగా జరిగిందే తప్ప ఇంకొకరి ఇన్వాల్వ్మెంట్ అంటూ ఎవరిది లేదు. ఇంకొక విషయము, మాకెప్పుడు ప్రాబ్లం అయినా కానీ, అంటే ఎస్పెషల్లీ మేము ఎప్పుడైతే ఆంధ్రాకి వచ్చినామో అప్పటి నుంచి మాకు ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు మేమిద్దరం సింగిల్గానే ఉన్నాము. ఆ తర్వాతకి ఇంకా ఫ్యామిలీలో ఎంటర్ అవ్వడము, ఫ్యామిలీ వాళ్ళ మాటలు వినడము, గొడవలు చేయడము ఇలాగా జరుగుతూ వచ్చిందనమాట. సో అండి, మీ హస్బెండ్ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంటే, లేదు నాకు కష్టమైన నష్టమైన నా మా వారు నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటేనే ఒక అడుగు ముందుకు వేయండి. లేదంటే గాన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనుకో ఫస్ట్ చేయాల్సి వస్తుంది కూడా. ఎందుకంటే నేను ఎంతోగా ఇష్టపడిన మా వారు కూడా నాకు బాగా ఆపోజిట్ అయిపోయారు. నాకు ఏం సపోర్ట్ ఇవ్వలేదండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకే సపోర్ట్ ఇచ్చారు. సో మా పరిస్థితులు ఇలాగ రావడానికి ఒక రకంగా చెప్పాలంటే ఇంకా థర్డ్ పర్సనే అనమాట. సో అంతవరకు ప్రతి విషయంలో కూడా నిర్ణయం తీసుకున్నటువంటి మేమిద్దరము ఎప్పుడైతే ఇంకా ఇన్వాల్వ్మెంట్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవుతుందో అప్పటి నుంచి వాళ్ళ మాటలు వినడము అలా చేయడం బట్టి ఇంకా ప్రాబ్లమ్స్ అనేది పెరిగిపోతూ ఉంటాయన్నమాట. సో నా విషయంలో కూడా సేమ్ అదే జరిగింది. ఇంకా
నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతానండి.
పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మా నాన్నలు అడగకుండానే పెళ్లి చేసుకొని మంచిగా ఉంటాం కదా, అంటే చేసుకుంటాం కదా, అప్పుడు ఎవరు నిర్ణయం తీసుకోము. సో పెళ్ళయిన తర్వాత ఎందుకండి అమ్మా నాన్నల మాటలు వినేసి భార్యని దూరం చేసేసుకొని గొడవలు తెచ్చేసుకొని పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ తిరగడం ఎందుకు?
ఎందుకు ఇలా చేస్తారో ఏటో. అంతవరకు ఆ పెళ్ళి అనే ఒక నిర్ణయం తీసుకోవడంలో అంత పెద్ద డెసిషన్ తీసుకునేటప్పుడు ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. కానీ ఎప్పుడైతే కానీ పెళ్లి చేసుకోనికి వెళ్తామో అప్పుడు వాళ్ళ మాటలు వింటారు. నేను ఒక్కటే సమాధానం చెప్తాను, పెళ్లి చేసుకునేటప్పుడు ఎవరి అంటే మీరు ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పెద్దలు చెప్పినట్లుగా వినండి, పెద్దలు చేసినట్టుగా చేసుకోండి. పెళ్లి చేసుకునేటప్పుడేమో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అప్పుడు మాత్రము పెద్దలను పిలుచుకొచ్చి పంచాయతీలు వేయడానికి ఇదేం పెద్దలు చేసిన పెళ్ళి అబ్బా, నాకు అర్థం కాక అడుగుతాను. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా Love marriage చేసుకున్న వాళ్ళంతా పంచాయతీలు వేయడము, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయడం, అప్పుడేమో అమ్మ నాన్నలు గుర్తుకు రారు, ఎవరు గుర్తుకు రాకుండానే డెసిషన్ తీసేసుకొని ఇప్పుడేమో ఇంకా దగ్గరికి అయ్యేసరికి, ఇంట్లో వాళ్ళ దగ్గర అయ్యేసరికి ఇంకా ఇలాంటివి తీసుకొస్తారు. నాకు ఇలాంటివి నేను ఫేస్ చేసినప్పుడు ఒకటే మాట చెప్పినాను, ఇప్పుడు మేము పెళ్లి చేసుకునేటప్పుడు ఎవరు నా దగ్గరికి ఏం రాలేదు. సో ఇలాంటప్పుడు నా నేను మళ్ళీ మా మా మధ్యలో ఎందుకు గొడవలు పెడుతున్నారనేసి నేను ఈ విషయంనే మా ఇంట్లో వాళ్ళని కూడా అడిగినాను, అలాగే మా ఆయన సైడ్ వాళ్ళు కూడా. అంతే కదండి, ఈ మాట అవునో కాదో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. పెళ్లి చేసుకున్నప్పుడేమో ఎవరు ఉండరు, మళ్ళీ ఏదో పెద్దలు ఏదో పెళ్లి చేసినట్టుగా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? నేను అందుకే మా ఆయనకు చెప్తాను, ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే నువ్వు నేను మాత్రమే కానీ ఇంకొకరి నిర్ణయం అది మా ఇంట్లో వాళ్ళని కూడా నేను ఇన్వాల్వ్ చేయనియనండి. నా నేనైతే నేను ఇలాగే ఉంటాను. నేను తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదు మీరు ఇదంతా వినిన తర్వాత మీరే కామెంట్ చేసి నాకు చెప్పండి. నేనైతే ఇలాగే. సో ఎవరైనా చేసుకోవాలన్నప్పుడు అప్పుడు ఇలాంటి వీడియోస్ తీసి కొంతమంది నిర్ణయం తీసుకొని చేసుకోండి. నెక్స్ట్ అనేది కంటిన్యూ చేస్తాను.